ఓం మహాగణాధిపతృ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశ పుష్పాన చాపాం మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి అందులో ఒకటి మీనరాశిలో రాహు ఉండగా మేన్ మనకి కుంభరాశిలో రాహు ఉండగా మేనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో కేతూ ఉన్నాడు అయితే ఇక్కడ మీన రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహుని కలవడం చూడ్డానికి వేరువేరు ఉన్నట్టు ఉంటుంది కానీ వక్రించి కలుస్త వక్రించినప్పుడు దాని ఎనర్జీ మెనక రాశుల మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృచ్చికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్స్ రెండు శుభగ్రహాలు ఒకసారి నిజమంగా రాజయోగం కలవడము మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నాలు తినేవారు రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు చెప్తుందో నేనైనప్పటికీ ఎవరు చెప్పేసిన తాము వారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం మేషం వారికి ఎప్పుడైతే ఈ లగ్నాధిపతి కుజుడు ఎవరైతే ఉన్నారో అష్టమంలో బుధుడితో కలిసి ఉంటున్నారు ఈ రెండు గ్రహాల కాంబినేషన్ వల్ల మీరు పూర్వీకుల ఆస్తుల విషయంలోని ఎవరైనా ల్యాండ్ పేపర్స్ పెట్టుకొని మీరు అప్పు ఇవ్వడం కానీ లేనట్లయితే మీరెవరికైనా మీరెవరి దగ్గరైనా మీ ల్యాండ్స్ మీ పూర్వీకుల ఆస్తులు సంబంధించిన పేపర్స్ పెట్టి అప్పు ఈ రిజల్ట్ ఇస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే కుజుడు సహజంగా అష్టమంలో ఉన్నందుకు మీకు పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో అందులో ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో ఖచ్చితంగా బాగుంటుంది ఎటువంటి సందేహం లేదు ఇక రె మరొక రెండు గ్రహాల కలైక్ ఏంటంటే మీనరాశిలో ఉండేసే వక్రించి కుమ్మంలో ఉండే రాహుతో కనెక్ట్ అవుతున్నాడని చెప్పుకున్నాం అంటే ఏంటి ఇక్కడ మేషం వారికి వెళ్ళినాడు సనే ప్రభావం ఉండదు వక్రించినందుకు ఒకవేళ ఉన్నా కూడా పెద్ద ఎఫెక్ట్ ఉండదు అనవసరంగా భయపడుతూ ఉంటారు భయపడుతూ ఉంటారు కానీ మందత్వము అంటే కొన్ని కొన్ని పనులు మనం మనంతట మనమే కొంచెం లేట్ చేస్తూ ఉంటాము కొంచెం పెండింగ్ పెడుతూ ఉంటాము ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ పదకొండవ స్థానంలోకి వెళ్తున్నందుకు వ్యాపార అభివృద్ధి యోగాన్ని ఇస్తాడు ఇక్కడ అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే సప్తమంలో రెండు గ్రహాలు కలుస్తున్నాయి రవి శుక్రుడు రెండవ తేదీ నుంచి శుక్రుడు ఇప్పుడు సహజంగానే మనకి ఈ నెలలో ఇప్పుడు ఆల్రెడీ అక్టోబర్ పదిహేనవ తేదీ నుంచే తులలో ఉన్నాడు కాకపోతే నవంబర్ పదిహేను పదహారో తేదీ వరకు తులలోనే ఉంటాడు రవి కాకపోతే తులలో సింగిల్గా నీచబడి ఉండడం మీరు సింగిల్గా నేర్చుకోవడం ఉన్నప్పుడు ఏంటంటే వివాహం చే వివాహం కోసం చేసే ప్రయత్నాలు సక్సెస్ అవ్వవు కానీ అలా కాకుండా ఎప్పుడైతే శుక్రుడు వచ్చి రెండవ తేదీ నుంచి చేరుతున్నాడో లక్కీగా అన్ఎక్స్పెక్టెడ్గా పార్ట్నర్స్ దొరకడం అది జీవిత భాగస్వామి కావచ్చు బిజినెస్ పార్ట్నర్షిప్స్ కావచ్చు ఇటువంటివి కొంచెం తొందరగా మీకు కనెక్ట్ అవుతాయి అది కాకుండా మీకు పదిహేడవ తేదీ నుంచి రవి ముందుకు వెళ్ళిపోయినా కూడా మరల బుధుడు వస్తున్నాడు కాబట్టి ఏంటి పది మిడిల్ ఆఫ్ ది మంత్ నుంచి మిడిల్ ఆఫ్ ది నవంబర్ నుంచి కొంచెం బంధువర్గంలో వాళ్ళ మూలంగా బంధువు సంబంధం ఉంచినటువంటి ఈ సంబంధాలు ఏమైనా కుదరడం ఇటువంటి జరుగుతాయి అయితే మీరు ఎక్కువగా కేతు గ్రహానికి దీపారాధన చేయడము రవి కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము విష్ణు సహస్రనామాలు చదువుకోవడము గణపతి ఆలయాలకు వెళ్తూ ఉండడం సూర్య నమస్కారాలు చేయడం అన్ని విధాలు బాగుంటుంది చాలామంది జాతకం చెప్పించుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటువంటి అడుగుతున్నారు అయితే నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను గుర్తుపెట్టుకోండి జాతకం చెప్పడం అంటే ఎంతసేపు ఏలనాసిన ఉంది మీకు ఫలానా కాల్స ప్రయోగం ఉంది అది గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు ఎల్నర్సిన్ అనేటువంటి ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను జాతకం చెప్పిన తర్వాత ఏమండి నాకు వెళ్ళినాల్సింది మీరు మాట్లాడలేదు అంటారు అది కాదు అసలు జాతకం చెప్పడం అంటే కేవలం ఇల్లనాడుసిన గురించి మాట్లాడడం కాదు ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తే మీకు అన్ని విధాలా లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ని చూపించేది జ్యోతిష్యం గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం ఫలానా దాంట్లో ఉందనుకుందాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లోనో హోటల్ దాంట్లోనో ఫ్యాషన్ దాంట్లోనో ఉంది కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీ అలా చేరుకుంటామో అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లయితే ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పని చేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు దిస్ ఈజ్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలామంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాల్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అన్నారు వాళ్ళు చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకు అంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే ఏడవ అధిపతి మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ ఏంటి చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది చెప్తుంది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో కనుక మీరు వివాహం చేసుకున్నారు అది నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు అనుకోండి ఏదో చెట్టు చెట్టుని చెట్టు అది ఇంకా కింద సమయంలో ఉన్నప్పుడు మీరు తెంపేసి దాన్ని మామిడి పండ్లా తిందామంటే కుదరదు ఫుల్గా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది అసలు అది టేస్టే ఉండదు కానీ అదే సరిగ్గా మగ్గినటువంటి సమయంలో కానీ మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ని తెచ్చుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో పుడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకుందాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా ఒక కాన్సంట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్కి తిరిగి ఉండదు అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకో సిక్స్త్ అండ్ లెవెంత్ లార్డ్ కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభలగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలంటే మనకి జన్మజాతకల్లో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటి మనం పొందడానికి గుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో వెళ్ళిన ఉంది అర్ధాష్టమిషం ఉంది అష్టమిషన్ ఉంది మీకు కావాల్సిన ఉపయోగం ఉంది ఇవి కాదు చాలామందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలసిస్ గురించి అర్థం కాక ఇవో పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా వెళ్ళినా మాట్లాడలేదండి అంటుంటే నాకు చాలా నవ్వులేస్తూ అంటే ఏంటి చి చిన్న చిన్న విషయాలు పట్టించుకొని అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం వెళ్ళనాడు సని మీ జీవితాన్ని పాటు చేసేటట్టయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు ఎల్నాడు సెనిలోనే అయ్యారు పిఎంగా మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు ఎల్నాడుసిన మిమ్మల్ని ఏమీ చేయదు స్లో అవుతుంటాయి వాళ్ళు కొంచెం అవమానాలు పడుతుంటారు కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటారు అంత మాత్రం చేత జీవితం ఆగిపోదు ఇది గుర్తుపెట్టుకోండి శ్రీమాప్రే నమ